Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దానియేలును సింహాల బోనులో వేసిన రాజు ఎవరు? Option A బెల్షస్సరు, option B దర్యావేషు, option C Nebuchadnezzar, option D కోరెషు. సరియైన జవాబు దర్యావేషు. కాగా రాజగు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. రాజు సముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి, రాజా, 30 దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడును ప్రార్థన చేయకూడదు. ఎవడైనా చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడునని నీవు ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా, రాజు మాదీల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము, ఎవరును దాన్ని రద్దుపరచజాలరనెను. అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలు పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఇది దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 9, 12, 16 వచనములలో వ్రాయబడి ఉన్నది.
ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం. Have a nice day.